అందరికీ నమస్కారం. కొత్తగా డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి గేర్లు మార్చడం చాలా సింపుల్గా ఒక టెక్నిక్ మీకు చెప్పబోతున్నాను. ఇలా ట్రై చేసుకుంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వరు. క్లచ్చి ప్రెస్ చేసిన తర్వాత ఫస్ట్ లెఫ్ట్ ముందుకి ఫస్ట్ గేరు, అంతే వెనక్కి సెకండ్ గేరు. థర్డ్ ఫోర్త్ కోసం మీరు కన్ఫ్యూజ్ అయ్యే పని లేదు. గేర్ రాడ్ని సెంటర్కి అని వదిలేస్తే నెక్స్ట్ డైరెక్ట్గా థర్డ్ గేర్ అప్లై చేయొచ్చు. Same opposite fourth gear. Fifth gear వేయాలంటే రైట్కి అని ముందుకు ప్రెస్ చేయండి. చాలా సింపుల్ ఇది, కన్ఫ్యూజ్ అయ్యే పని లేదు. లెఫ్ట్ కని ముందుకి, మళ్ళీ సేమ్ వెనక్కు, సెంటర్కి వదిలేస్తే థర్డ్ ఫోర్త్ గేర్. సేమ్ మళ్ళీ సెంటర్కి అనేసి లెఫ్ట్ కంటే ఫిఫ్త్ గేర్. అర్థమైంది అనుకుంటున్నాను. Thank you.